అతడు చేస్తున్నది చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగమే, కానీ అక్రమాస్తులు మాత్రం కొండంత. ఉద్యోగంలో చేరి పదేళ్లు గడవక ముందే అక్రమ సంపాదన రోజుకు లక్షల్లోనే. చేతికి దస్త్రం చేరిందంటే ఎంతటి అక్రమమైనా సక్రమం అవుతుంది. బఫర్ జోన్ అయినా ఎఫ్టీఎల్ అయినా సరే నిరభ్యంతర పత్రం జారీ అవుతుంది. రంగారెడ్డి జిల్లా నీటిపారుదల ఏఈఈగా పనిచేసి సస్పెన్షన్కు గురైన నిఖేష్ కుమార్ విధుల తీరిది.
రంగారెడ్డి జిల్లా నీటిపారుదల శాఖ ఏఈఈగా పనిచేస్తున్న నిఖేష్ కుమార్కు కళ్లు చెదిరే రీతిలో అక్రమ సంపాదన ఉన్నట్టు అవినీతి నిరోధక శాఖ గుర్తించింది. గతంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన కేసు విచారణలో భాగంగా శనివారం ఇరవై బృందాలతో తనిఖీలు చేయగా అక్రమాస్తుల గుట్టు రట్టయింది. గండిపేట మండలం పీరం చెరువు పెబెల్ సిటీ గేటెడ్ కమ్యూనిటీలోని నిఖేష్ కుమార్ ఇంట్లో ఆయన సమక్షంలోనే అధికారులు సోదాలు చేశారు. అతడి బంధువులు, సన్నిహితులకు సంబంధించిన పంతొమ్మిది ప్రాంతాల్లో సోదాలు నిర్వహించి అక్రమాస్తుల దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడికి సంబంధించిన ఆరు ప్లాట్లు, ఆరు ఎకరాల వ్యవసాయ భూమి, రెండు వాణిజ్య సముదాయ భవనాలను గుర్తించారు. ప్రభుత్వం విలువ ప్రకారమే వాటి విలువ పదిహేడు కోట్ల డెబ్బై మూడు లక్షలుగా తేల్చారు. బహిరంగ మార్కెట్ విలువలో దాదాపు వంద కోట్లు దాటొచ్చని అంచనా వేస్తున్నారు. గండిపేట ఏఈఈగా పనిచేస్తూ ఈ ఏడాది మే ముప్పైన ఒకరి నుంచి లంచం తీసుకుని రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి చిక్కి కటకటాల పాలయ్యారు. అనంతరం బెయిల్పై బయటకొచ్చారు. ఆ వ్యవహారంలో ఏసీబీ అధికారులు ఆస్తుల వివరాలు ఆరా తీయడంతో నిఖేష్ అక్రమాస్తుల డొంక కదిలింది. రంగారెడ్డి జిల్లాలోని నిర్మాణాలు చెరువులు, నాలాలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిలో ఉండటంతో నిఖేష్ కుమార్ చక్రం తిప్పాడు. నీటిపారుదల శాఖలో ఎన్ఓసీ పత్రాలు కీలకంగా మారడంతో అతని అక్రమ ఆశకు అంతులేకుండా పోయింది. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో స్థిరాస్తి రంగానికి చెందిన నిర్మాణాలకు అనుమతిచ్చి జేబులు నింపుకోవడంలో నిఖేష్ కుమార్ నేర్పరి. ఈ ఏడాది మేలో లంచం తీసుకుంటూ పట్టుబడిన ఈఈ బన్సీలాల్, ఏఈఈ కార్తీక్లతో నిఖేష్ పాలు పంచుకున్నాడన్న ఫిర్యాదులున్నాయి. గతంలో డీఈఈగా పనిచేసిన పవన్ కుమార్ నాలుగు లక్షల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. పంట పొలాల్ని వ్యవసాయేతర భూములుగా మార్చడంలో నిఖేష్ కుమార్ ఆరితేరినట్లు తెలుస్తోంది. ఒక ఏఈఈ అతి తక్కువ కాలంలోనే భారీగా ఆస్తులు కూడబెట్టడంపై ఏసీబీ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. గతంలో అతడిపై ఫిర్యాదులు వచ్చినా చర్యలు తీసుకోకుండా కాపాడిందెవరు? అక్రమార్జనతోనే ఆస్తులు కూడబెట్టాడా లేక మరెవరికైనా బినామీగా ఉన్నాడా అనే అంశంలో ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు.